మళ్ళీ అందరం ఒక చుట్టూ మోకరం చేసి ఒక డ్రమ్ము, ఒక కంజిర, ఒక ఈ కాయలు అన్నీ పెట్టుకొని ఆ కొట్టి ఏయ్ ఓ అల్లే లూయా ఏయ్ కొట్టి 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 ఒక ట్రాన్స్లో పడిపోయా. ఓ సంగమా అలా ఉండదు. పిచ్చి పిచ్చి వేషాలు వేసి పరిశుద్ధాత్మని పేరు పెట్టి దేవుని పరువు తీసి పనికిమాలిన పనులు చేయొద్దు. నువ్వు ప్రవచనం చెప్పకపోతే నీ మీదకి ఒకరితే వచ్చేది. నోరు మూసి కూర్చో, దొంగనాటం ఎందుకు ఆడుతున్నావు? నిన్ను దేవుడు వాడుకోదలుచుకుంటే ఆయన కృపిస్తారు. నీకు ఆసక్తి ఉందప్పుడు అడుగు, ప్రభువా అడుగు, తప్పులేదు, హక్కు ఉంది నీకు. ఎందుకని బైబిల్లో వాక్యం ఉంది, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించండి, మరి విశేషంగా ప్రవచన వరాన్ని కోరుకోండి ఆయన చెప్పాడు కదా. నువ్వు అడిగావు, నువ్వు చెప్పావు, నాకు లేని కోరిక నువ్వే రేపావు, నాకు ఇప్పుడు ఆశ కలిగింది, నువ్వు అడుగు. You have all rights to ask your father. అడిగి పొందుకో, తప్పులేదు. అందుకని అడగకుండానే పొందకుండానే ఆ కృప లేకుండానే నాటకం ఆడి ఎవరిని భ్రమలో పెట్టాలా? పనికి మాలిన పనులు చేస్తే శిక్ష వచ్చేస్తుంది. దేవుని పేరు మీద ఆట ఏంటి, నాటకం ఏంటి? తప్పుడు పనులు చేయటానికి ఎవరికి లైసెన్స్ లేదు. ఆత్మల వివేచన వరం లేకుండా కూడా కొంచెం కొద్ది గొప్ప వివేచన పని చేస్తే కూడా అది దేవుని ప్రవచనమో దొంగ వరమో తెలిసిపోద్ది మనకి. ఆత్మల వివేచన అంత పెద్ద వరం లేకపోతే పోనీ, బుద్ధివాక్యం, జ్ఞానవాక్యం, ప్రవచన వరం, ఈ వరాలన్నింటిలో ఒక వరం పేరు వివేచన వరం. ఆయా వరములతో వాడబడేది ఒక వరం అయితే అసలు ఆ వరమా దొంగ వరం అని తేల్చేది కూడా ఒక వరం అంట. ఏ రక్తం ఇచ్చి మీరు నవ్వుతారు కానీ నేనైతే ఫస్ట్ అడిగింది అదే, నాకు ఈ ప్రభా నాకు ముందు ఇది ఇది ఇవ్వు. ఎందుకంటే నేను ఒక సంఘాపరికి 100 మంది వస్తారు, ఎవడెవడు ఏ వేసి నాకు తెలియాలి, నాకు తేడా వచ్చేస్తే నేను కూడా కాక ఇక్కడ ఓ పాస్టర్ గారు నన్ను విశాఖపట్నం వచ్చిన కొత్త వాక్యానికి పిలిచారు, వెళ్ళాం. వాక్యానికి ముందు దైవజనులు వచ్చారు, ఒకసేపు ఆరాధన చేసుకొని వాక్యం చెప్పుకున్నాను. మంచిది ఆరాధన, మనకు కూడా ఆరాధన ప్రాణం కదా. ఆనందంగా నేను కూడా ఏకీపిస్తున్నాను, మంచిగా చక్కగా చేస్తున్నారు. సంఘంలో ఒకరి తర్వాత ఒకరు ప్రవచనాలు చెప్తున్నారు. అబ్బా చూస్తే సంఘం అయితే చిన్నగా ఉంది, తాటాకులు గుడిసెలా ఉంది, కానీ ఎంతమంది ప్రవచనాత్మ కలిగి ఉన్నారు, ఎంత గొప్ప. ఇది ఆర్థికంగా చిన్న సంఘాన్ని ఆత్మీయంగా మాత్రం రిచ్ సంఘం బాబు అనుకుని లోపల మురిసిపోతున్నా నేను. నా కుమారుడు అని ప్రవచనం మొదలెట్టగాని ఈయన వెళ్ళిపోయి అక్కడ మొక్కలేసి, ఓ నా ప్రభు సెలవుమని దాసుడు ఆలకిస్తున్నాడు. వాళ్ళు చెప్తున్నారు, భలే ఉందిరా బాబు, మంచిదే అనుకున్నా. ఇక ఇద్దరు ముగ్గురు ప్రవచనాలు చెప్పాక నాకు ఎందుకో అంత సీరియస్నెస్ ఉన్నట్టు అనిపించలేదు, చిన్న డౌట్ వచ్చింది. మనకేం బేభత్స వరాలు ఏమి లేవు ప్రభా, నీ చిత్తమైతే నాకు ఇది బయలుపరచిన ఆయన, నాకు ఇంత ఎందుకో తేడా కొడుతుంది, గబుక్కున నాకు నచ్చలేదు కాబట్టి తప్పుని చెప్పేయకూడదు కదా, నీ మాట తీసుకోవాలి కదా, ఇది ఏమిటి నాయనని మెల్లిగా కుర్చీ దిగి మోకాళ్ళు వేసా. ప్రభు నాకేం అర్థం కావట్లేదు, నువ్వు బయలుపరచు, నువ్వు నేర్పించు నాయన, నాకు తెలియదు, నాకు జ్ఞానం లేదు, అనుభవం లేదు, కొత్తగా సేవకు వచ్చిన వాళ్ళు ఎప్పుడో 20 ఏళ్ళ క్రితం ముచ్చట చెప్తున్నాను. కంగారు పడి ఏదోటి మాట్లాడిస్తే పరిశుద్ధాత్మ ఇతరం మాడితే లేని పరిశాపం వచ్చేద్ది నాకు, నాకు ఆ భయం ఉంటుంది నాయనో, కానీ ఇదేమో కరెక్ట్ అనిపించలేదు నాకు అని టెన్షన్ పడి చిన్న ప్రార్థన చేసుకుని యేసు చెప్పాడు, ఇదంతా దయ్యమేరా బాబు, నేను కాదని చెప్పాడు. ఎప్పుడైతే ఆయన చెప్పాడు మనకి ధైర్యం వచ్చేది, ఇంకేమో లెక్క చేయను, ఎవడు నాకు దేవుడు మాట్లాడాడు. దేవుని స్వరం విన్నవాడికి ధైర్యం వచ్చేస్తుంది.
ఆత్మ ప్రత్యక్ష ఉన్నవాడికి ధైర్యం వచ్చేది, టెన్షన్ ఊగిసలాట ఉండదు, సింహాన్ని ఎదుర్కొంటానికి భయం ఉండదేకా. అడిగాను పాస్టర్ గారిని, పాస్టర్ గారు మరి ఆరాధన అయిపోయింది కదా, ఇందాక దాకా అందరూ ప్రవచనాలు చెప్పారు కదా, నేను మీ సంఘం కోసం ప్రార్థన చేయాలని ఆశపడతాను, చేయమంటారా అన్నాడు. అయ్యో తిట్టిన బాబు చేయండి మంచిదే కదా అన్నాడు. అయితే మీరు కూడా రావాలి, నేను వ్యక్తిగత ప్రార్థనలు చేస్తాను అందరికన్నా. అంతకన్నా ఎంత పోదన్నా. ఎవరు పడితే ప్రవచనాలు చెప్పారు వాళ్ళందరూ ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ తల మీద చేతుల నుంచి ప్రార్థన చేస్తుంటే అయితే ఎగిరి కింద పడి కొట్టించుకుని ఓ నురుగులు కక్కేసి దయ్యాలు బోళ్ళు వచ్చేతనే. ఈ ప్రభువు చాలా మందిని 13 విడుదల చేశారు. విడుదల చేసిన తర్వాత అడిగాను, పాస్టర్ గారు ఇప్పుడు ఏం జరిగిందండి అంటే, ప్రభు చాలా మందిని విడిపించారండి అన్నాను. విడిపించారా అన్నాను. విడిపించారండి. పరిశుద్ధాత్మ నుంచి విడిపించారండి. అవి కాదని బాబు, దురాత్మ నుంచి విడిపించాడండి అన్నాడు. మరి ఇందాక ఎవరి దగ్గర మోకాళ్ళు వేశారు మీరు అన్నాను. దురాత్మల దగ్గరే అన్నాడు. ఇప్పుడు చెప్పండి అంటే ఏడు చేస్తున్నాడు అంటే ఆయన చెడ్డోడా? కాదు, వివేచించలేకపోయారు. దేవుని ఆత్మే అనుకొని మోకరించారు. చెడ్డైన కాదు, వివేచించలేదు. వివేచించకపోతే నువ్వైనా నేను అంతే కదా. కనుక ఆ సందర్భం వచ్చింది కాబట్టి ఒక మాట చెప్పి వెళ్తున్నాను ఈ పూట, మీకు ఉపయోగపడుతుంది ఎప్పటికైనా అని. ఆయా వరములను అనుమానపు దృక్కోణంతో చూడమని కాదు నా బోధ. ఆత్మల వివేచన కలిగి లేకపోతే చెడ్డ మాటలు. గొర్రెలవానిపల్లి సంఘానికి ఒక తల్లిగారు వచ్చారు. మరి మొదటి వచ్చి వచ్చి పాస్టర్ గారి మీద మంచి ఇంప్రెషన్ పడితేనే కానీ మనల్ని సరిగ్గా చూడడానికి ఉండడేమో అనుకుంది. రావటమేనా కుమారుడా అని మొదలుపెట్టింది. నేను నాకు కూడా ఇంట్రెస్ట్ కదా కృపావరాలు అంటే, శ్రద్ధగా పాడే పాట చేసే వాయిద్యం తాపేసి సైలెంట్గా చెప్పు ప్రభు అనుకో. నేను త్వరగా వచ్చుచున్నానంటే దీనికి ప్రవచనం ఎందుకు బాబు, బైబిల్లో ఉంది కదా. సరే కనిపెట్టిన కాసేపు మీరు సిద్ధపడండి, ఇది కూడా బైబిల్లో ఉంది. ఇంకెవరు కొంచెం తేడా ఉంది ఎందులో అని మెల్లిగా స్టేజీ దిగి నడుచుకుంటా ఆ అమ్మ దగ్గరికి వెళ్ళా. వెనక్కి దొంగ దొంగ చూపులతో చూసేసింది నేను రావడం. దొంగ మనిషే చూసమ్మ నాయన వీడి మీదకి వచ్చేలా ఉన్నాడు, కొట్టేస్తాడు ఇప్పుడు ఎందుకు వచ్చింది అనుకుందా. నా కుమారుడా నిన్ను బహుగా వాడుకొనబోచున్నాను. బుర్ర మీద పెట్టి ఒక్కటేసాను. నువ్వు ఈ దొంగ చూపులు దొంగ మాటలు, అయ్య బాబాయ్ బాబాయ్, దేవుడు నీలో నుంచి మాట్లాడుతున్నాడని మేము నమ్ముతున్నాం అనుకుంటున్నావా అంటే బిత్తర బిత్తర చూపులు చూస్తుంది. నాటకాలు ఆడొద్దు, దేవుని ఆత్మకు అప్పగించుకుని నిజంగా నీకు ఆశ ఉంటే ప్రభుని అడుగో, ఆయన తన కృపిస్తారు, వాడుకుంటారు. ఈ దొంగేసలే ఇద్దని బుర్ర మీద ఒక్కటేసి వచ్చేసి కూర్చున్నాను. దెబ్బకు పోయింది దయ్యం. దేవుని కృపలో ప్రార్థన చేయకుండా ఒక దెబ్బకి పోయింది.
దేవుని స్తోత్రం. నాకు ఎందుకంటే ఏదో కొత్తగా సంఘానికి వచ్చావు, ఎక్కడెక్కడ మరి ఎక్కడెక్కడ మనం నిప్పెట్టేసావు, నాశనం చేసావు సంఘాలని దిగబడ్డావు. వచ్చిందని కుదురు ఎడవాలి కదా. ఇలాంటి దొంగ ప్రవచనాలు. స్టీల్ ప్లాంట్లో టెంట్లు వేసుకొని ప్రార్థన చేసుకునే కాలంలో ఒకసారి వర్షం పడి టెంట్ వేసుకుని కుదరక ఓ బ్రదర్ గారి ఇంట్లో ప్రార్థన పెడితే ఆ ఇంట్లో జ్వరపడింది ఒక దయ్యం. ప్రకటన గ్రంథము 24 అధ్యాయం ఏచన పొర మీద పెట్టి, దయ్యమా నా సంఘం దొరికిందంటే తెరగ నీకు సైతానా. ప్రకటన గ్రంథం 24 వచ్చేవండి. ఇది రాసేసింది రాత్రి కూర్చుని. ఉన్నాయి 22 అధ్యాయాలు కదా. అంటే ఎంతో మోసం చూడండి. అంటే ఏదో ఒకటి మాట్లాడేస్తే దేవుని ఆత్మ మీద ఉన్న గౌరవంతో మనల్ని కూడా ఇక గౌరవిస్తారు అనే కపట నాటకం. చెంచల్లమ్మన్న కపట టట అదే. దేవునికి స్తోత్రం. అంటే పనికి మళ్ళీ పనులు. ప్రవక్తలు అట్లాంటి వాళ్ళు కాదండి. వాళ్ళు ఆత్మపూర్ణులైన వాళ్ళ, ఆత్మచేత నింపబడిన వారు, దేవుని స్వరము తేటగా విన్న వాళ్ళు. వారి హృదయం అనే పలక మీద ప్రవచనం అనే దేవుని మాట వ్రాయబడగా వారు అవసరమైన చోటికి ప్రయాణం చేస్తే వారికి అది బయలుపరిచారు, దాన్ని జ్ఞాపకం చేసుకున్నారు. వారి ప్రయాణములో దేవుని స్వరం విన్నారు, వారు నుంచున్నప్పుడు దేవుని స్వరం విన్నారు. వాళ్ళు ఆ వివశులైపోయి కాదు, పరవశులై దేవుని ఆత్మస్వరముని విని దాన్ని సంఘానికి ప్రపంచానికి ప్రకటించారు. పాత నిబంధన కాలములో కొంతమంది ప్రవక్తలట ఈ నూతన నిబంధన కాలములో మనకు అనుగ్రహించబోతున్న కృపను గురించి చూశారట, మనం పొందే రక్షణ గురించి చూశారంట, నూతన నిబంధన సంఘ ఆధిక్యతను చూశారంట, జ్యేష్ఠుల సంఘం యొక్క మహిమను చూశారంట. ఈ శ్రమలు కలిగితే ఆ శ్రమలలో కాలిన సంఘం ఏ కిరీటం పొందబోతుందో చూశారంట. చూసి వాటిని పరిశీలించి బాగా పరిశోధించి ప్రవచనాలు చెప్పారంట. ప్రవచన సేవ చులకన చేయబడకూడదని, దాని మీద దేవుని సంఘానికి గౌరవం పెరగాలని, ఆ కృప పొందిన వాళ్ళు దాని విలువ పెంచే విధంగా బతకాలని నేను ఆశ కలిగి ఈ పరిచర్య మీకు చేస్తున్నాను. దీన్ని సాధారణంగానో వ్యవహారికంగానో విషయానికి రక్తి కరిగించాలని చెప్పే మామూలు పదాలుగానో తీసుకోవద్దు.